నేను ముందే చెప్పాను వాడు ఎవరితో మాట్లాడు, ఫ్రెండ్షిప్ చేయడు అని. లేదు నేను వాడితో మాట్లాడతాను, ఫ్రెండ్షిప్ చేస్తాను అన్నావు. మరి ఇప్పుడు ఏమైంది? వెళ్ళి పరువు పోగొట్టుకొని వచ్చావు.
రేయ్ నవ్వడం ఆపు. వాడి గురించి నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, చెప్తావా?
డౌట్సా?
వాళ్ళ నేటివ్ ప్లేస్ ఎక్కడా? పోని వాళ్ళ పేరెంట్స్ అన్నా చూసావా? మరి ఇంక నీకేం తెలుసురా?
ఇదే క్వశ్చన్ చాలాసార్లు వాడిని అడిగాను అమ్మాయి. బాసు, మన కాలేజీలో ఉన్న ప్రతి ఒక్కరిని వాళ్ళ పేరెంట్స్ చూడడానికి వస్తున్నారు, కానీ నిన్ను చూడడానికి ఎవరు రారు.
నాకెవరూ లేరురా.
నాకు ఇప్పుడు అర్థమైంది వాడు అందరితో ఎందుకు క్లోజ్గా మూవ్ అవ్వట్లేదో.
ఎందుకు?
వాడి గతం, వాడి గతంలో ఏదో జరిగి ఉంటుంది. ఫస్ట్ ఆ మనిషికి ప్రేమను పరిచయం చేయాలి. పక్క వాళ్ళతో కలిసి ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో చూపించాలి. తన బాధని పక్క వాళ్ళతో చెప్పుకుంటే ఎంత రిలీఫ్గా ఉంటుందో తనకి నేర్పించాలి.
ఇన్ని చెప్తున్నావు, కొంపతీసి వాడిని ప్రేమిస్తున్నావు అమ్మాయి?